R C B, R C B.
R C B.
Four first ball four runs. ఉప్పల్లో కొడితే తుప్పల్లో పడాలి. కొట్టే కొట్టాలి, నా సిక్స్ కొట్టాలి, కొట్టు.
Hyderabad, Secunderabad.
నేను మా ఫ్రెండ్స్ వచ్చినాం దా. నేను మా ఫ్రెండ్స్ వచ్చినాం అన్న. దా. ఎవరు? సన్ రైజ్ వీళ్ళు ఆర్సీబీ.
ఎవ్రీ టైం వస్తాము, ఎవ్రీ టైం వస్తాము. ఆర్సీబీ SRH మ్యాచ్ ఉన్నప్పుడు వస్తాము. మేము చాలా కష్టపడి తీసుకున్న టికెట్స్ ఇవి. మ్యాచ్ ఏమైనా సరే విరాట్ కోహ్లీని చూస్తే చాలు మాకు.
ఈరోజు ఏమన్నా విరాట్ కోహ్లీ సెంచరీ చేస్తారా?
డెఫినెట్ గా ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. ఈ గ్రౌండ్ లో విరాట్ కోహ్లీ సెంచరీ అంటే అది పక్కా. లాస్ట్ టైం కూడా జరిగింది అదే. ఎక్స్పెక్ట్ చేస్తున్నాం.
కాదే V six Swathi, V six అది వి సిక్స్.
already
అవునా? నేనేమన్నా
అగో మొత్తం ఫుల్ క్రౌడెడ్. ఆల్రెడీ హడావుడి మొత్తం కనిపిస్తుంది ఈడ. అసలు విచ్చెక్కిస్తారు. ఈడ కనిపిస్తున్నా ఈడ జెర్సీలు
ఆర్సీబీ.
ఘోరం క్రౌడ్ అయితే ఘోరం. ఒకసారి ఇది క్రౌడ్.
దాన్ని ఇప్పుడు
వాచ్లు లోపలికి అలౌ లేదంట, నార్మల్ వాచ్లు కూడా అలౌ చేయరంట. ఏందో ఈడ ఆగినాము. కేశవ్ వెళ్ళి వాచెస్ పెట్టేసి రానికే పోయిండు. వెయిట్ చేస్తున్నాం మనం ఇక్కడ.
యా, మేము అందరం వచ్చి మళ్ళీ వాచెస్ ఆడ పెట్టడానికి మళ్ళీ మా ఫ్రెండ్ వెళ్ళిండు. వాచెస్ కూడా అలో చేయట్లే బేసిక్గా. ఇక్కడ అంతా watches, ear phones, watches, ear phones and power banks no.
ticket మీద రాసి పెడితే అయిపోతుంది కదా. రాసే ఉంటాడు ఇక్కడ. టికెట్ మీద రాసి పెట్టారు. రాసే ఉంటాడు నాన్న ఇక్కడ కింద చిన్నగా కానీ కనిపిస్తుంది. ఒకసారి వెళ్ళి చదువుకొని రావాలి. నేనేం పెట్టుకోలే.
ఇక్కడ ఎందుకు ఆగినాం స్వాతి?
వాచ్ అలో లేదంట. C S K C R C B, R C B.
R C B Hyderabad.
Madam ladies last line madam అక్కడ.
పిలు.
పిలుస్తున్నా.
తాగుబోతుంటే ఎందుకంటే సులకన తాగువాడేది. That's fifty. Markram! Markram!
How are you feeling, Ben?
I'm feeling great. Six overs down. Power play is over. Power play is over and the score is sixty-one for one wicket down.
పొద్దున్న నుంచి నేను ఇంత ట్రైనింగ్ ఇస్తే నువ్వు వచ్చి మర్చిపోయారా?
నువ్వు దేనికి సపోర్ట్ చేస్తున్నావు? SRH ఆర్సీబీయా? మరి ఆర్సీబీ టీ షర్ట్ ఇంట్లో వేసుకొచ్చి.
కొట్టే కొట్టాలి, సిక్స్ కొట్టాలి, కొట్టు.
వరుసగా మూడు ఎంగాడు తీస్తుండు. వికెట్ పడుతుంది చూడు, వికెట్ ఎట్లా పడుతుంది చూడు. ఫిఫ్టీ పాటీదార్ పాటీదార్ ఫిఫ్టీ అడుగు.
యూట్యూబ్ బ్లాగర్స్ వీళ్ళు, బ్లాగర్స్.
Abhishek take some Dikshit. Abhishek take some Dikshit. ఏం చెప్పా?
Hyderabad, Secunderabad.
అసలు నిన్న మ్యాచ్ అంతా ఒక దిక్కు అయితే ఇగో ఈ పోరోడు ఒక దిక్కు. SRH జర్ర ఫోర్ కానీ సిక్స్ కానీ కొట్టిందనుకో మూతి మీద చేయేష్ అంటున్నాడు. స్వాతి అంటుంది చూసుకుందామని.
చూద్దామా? చూద్దాం చూద్దాం అంట. గేట్లింగే ఆర్సీబీ విన్ అయినాక.
ఐదు గాన్ గాన్.
వీళ్ళు మా ఫ్రెండ్స్, పాపం వాళ్ళకి సీటింగ్ వేరే దగ్గర దొరికింది, దూరం దూరం కూర్చున్నాం. సో ఇద్దరు పోయి అక్కడ లాంగ్లో కూర్చొని మ్యాచ్ ఎంజాయ్ చేస్తున్నారు అనమాట. ధ్రువ, కేశవ్ వాళ్ళు మన ఫ్రెండ్సే. ఇక మొత్తానికి ఫస్ట్ ఇన్నింగ్స్ అయ్యే వరకు స్కోర్లు ఇట్లున్నాయి. Royal Challenge Bengaluru two naught six for seven ఇదనమాట ఫస్ట్ ఇన్నింగ్స్. వాళ్ళు బ్యాటింగ్ చూస్ చేసుకుని కొట్టున్నారు. గ్రౌండ్ క్లీనింగ్ ఇదంతా ఇప్పుడు బ్రేక్ ఉంటుంది కదా, బ్రేక్ టైంలో మొత్తం క్లీనింగ్ ప్రాసెస్ అదంతా జరుగుతుంది. అస్సలు చెప్పాలంటే మన అందరికన్నా ఈ క్లీనింగ్ అంటే వాళ్ళు చాలా లక్కీ. ప్లేయర్స్ అందరిని చాలా దగ్గరికి వెళ్ళి చూస్తారు వాళ్ళు.
ఫస్ట్ ఫస్ట్ ఇన్నింగ్స్ అయిపోయిన తర్వాత వీళ్ళ ఫీలింగ్స్ చెప్పండి అంటే వీళ్ళు ఇట్లా పెట్టిర్రు ఫేసెస్. సో దీన్ని బట్టి మీరే అర్థం చేసుకోవచ్చు.
ఇక మొత్తానికి బ్రేక్ కంప్లీట్ చేసుకొని వచ్చే టైంకి మన వాళ్ళు బ్యాటింగ్ అయితే స్టార్ట్ చేసారు హైదరాబాద్ వాళ్ళు. క్రేజీ పార్ట్ ఏంటంటే విరాట్ మాకు చాలా క్లోజ్లో ఉండే, అసలు మస్తు ఫీలింగ్ ఉన్నది ఇక్కడ. ఆ టీవీలో చూసిన దానికి ఇక ఇట్లా మ్యాచ్కి వచ్చి చూసిన దానికి జబర్దస్త్ ఫరక్ ఉన్నది భయ్. నిజంగా చెప్తున్నా, కళ్ళ ముంగట ప్లేయర్లు అటు ఇటు ఉరుకుతుంటే ఆ బాల్ పట్టుకుంటా అగో అగో విరాట్ ఫీల్డింగ్ మాత్రం నెక్స్ట్ లెవెల్, అసలు క్రేజీ అనమాట. ఇంత దగ్గరికి వెళ్ళి చూడడము ఇదంతా ఫీలింగ్ సూపర్ ఉన్నది. బాల్ బాల్ ఎంజాయ్ చేసినాం ఒర్రుడు. అండ్ మన తెలుగు కామెంటేటర్ ఉన్నాడు బ్రో, ఏం కొట్టొ ఏం కొట్టొచ్చిండో తెలియదు కానీ అస్సలు బీభత్సమైన కామెంటరీ అసలు. అమీర్ అభిషేక్ శర్మని అమీర్పేట్ చర్మాస్ అంటుండు, అసలు ఘోరంగా వేసుకుంటుండు అనుకో, ఒక రకంగా అయితే టీజ్ చేస్తుండు ఘోరంగా అట్లా అవుతుంది. విరాట్ కోహ్లీ చూడు దగ్గరకు వచ్చి అట్లా నిలబడ్డాడు, అసలు చాలా ఫ్రీగా ఉన్నాడు అబ్బా మనోడు. క్రౌడ్ అందరికి రియాక్ట్ అవుతుండు, నవ్వుతుండు, ఏదో యాక్షన్స్ ఇస్తుండు, టీవీలో చూసినట్టే అసలు జబర్దస్త్ ఫీల్ ఉన్నది. ఈరోజు మ్యాచ్కి అసలు ఏమైందో కానీ తెలియదు కానీ అసలు ఘోరమైన వికెట్లు పడుతున్నాయి అమ్మ టప్ప టప్ప. ఇప్పుడు నితీష్ రెడ్డి వచ్చిండు, ఈయన ఏదైనా మ్యాజిక్ చేస్తాడు అనుకున్నాము, మన తెలుగోడి దెబ్బకి బెంగళూరు అబ్బా అనిపిస్తాడు అనుకున్నాము. సో మొత్తానికి ఏం చేసిండో చూడండి మీరే. ఇక మనోడు అగో అట్లా కవర్ డ్రైవ్లో ఆడుకుండు, టచ్ చేసిండు, ఆడిండు, పర్వాలేదు, ఓకే not bad.
Not out. అది ఏడదాలిగింది.
Klaasen Klaasen plays it class. It's a sixer. Kukatpally Klaasen by ఉప్పల్లో కొడితే కుప్పల్లో పడ్డది.
Kukatpally class, Kukatpally class.
వస్తుండే
అయ్యో
ఓ మియాబాయ్ సిరా చిచ్చా ప్యాంటు మీదకి అనుకుంటుండు, పరిగెడుతున్నాడు.
అసలు ఈరోజు మ్యాచ్ ఏమైందో కానీ ఘోరమైన వికెట్లు పడుతున్నాయి. మన నితీష్ రెడ్డి అయితే అసలు ఓవర్ యాక్షన్ షాట్, ఎవడు చెప్పిండు వెనకకు తిరిగి కొట్టమని అట్లా కొట్టిండు అనమాట. అసలు బీభత్సంగా కొట్టిండు, ఘోరం. సిక్స్టీ నైన్కి ఫైవ్ వికెట్లు.
చల్లబడ్డాడు. ఏ ఆన్ చేసిన వాళ్ళు చెప్పే, ఆల్రెడీ టెన్ ఓవర్స్ అయిపోయినాయి, సిక్స్ వికెట్స్ డౌన్. వెన్న ముఖం మాడిపోయింది.
చూడండి ఫ్రెండ్స్ ఎలా మాడిపోయిందో బెన్ ముఖము.
టేబుల్లో అసలు మీకు కనిపిస్తుంది.
మేము కప్స్ కోసం ఇష్టపడం రా ఆర్సీబీని, విరాట్ కోహ్లీ కోసం ఇష్టపడతాం. We don't need cups, we want Virat.
అంటే బెంగళూరులో వాటర్ లేదు కదా, కప్స్ ఎందుకు? బెంగళూరులో వాటర్ లేదు కదా, కప్స్.
ఇది సీన్ ఆఫ్ the day అనమాట. ప్లేయర్స్ అందరు ఒకటే బాబు, ఒక్కళ్ళకొకళ్ళు ఎట్లా సపోర్ట్ చేస్తారు చూడండి. వాళ్ళ కోసం మనం కొట్టుకోవద్దు, గుర్తుపెట్టుకోండి. టేబుల్ లాస్ట్కి ఉన్నారు కదా ఫోన్లే అని చెప్పేసి ఇక మనోళ్ళు మరి అతి ఘోరంగా ఓడిపోవాలి కానీ సాక్రిఫైస్ చేయాలి కానీ మరి ఇంతగానమ్మా ఫైవ్ బాల్స్ లా నలభై రన్లు కొట్టేంత ఘోరం అబ్బా అసలు. నలభై రెండు అంట ఫైవ్ బాల్స్లో, ఇంత సాక్రిఫైస్. సరే ఇక మన కోహ్లీ బైక్ అయితే జబర్దస్త్ కాన్ఫిడెన్స్ వచ్చేసింది అనమాట, మ్యాచ్ ఎట్లనైనా మన చేతిలో ఉందని చెప్పి.
How are you feeling, Ben?
Feeling blessed, gave them one life. Okay.
నీ మొఖం.
మా వెనకాల ఒక చిన్న బాబు ఇంకా అంకుల్ ఉండే కదా, వా- ఆయన ఫస్ట్ హాఫ్ తర్వాత ఇంకా వెళ్ళిపోతామని చెప్పేసి వెళ్ళిపోయిండు అనమాట. సో ఇక మా వాళ్ళని కూడా ఇటుకి పిలుచుకున్నాము, ధ్రువ కేశవ్ని. వాళ్ళు కూడా వెనకకి వచ్చారు.
అరే, వీళ్ళని క్యాప్చర్ అయినా
అసలు పాపం ఫస్ట్ హాఫ్ అంతా వాళ్ళు చాలా దూరం కూర్చొని చూసిర్రు అనమాట. మేమందరం ఒక దగ్గర ఉండే నలుగురం, వాళ్ళిద్దరు వేరే దగ్గర ఉండే. బట్ స్టిల్ వాళ్ళకు ఒక హ్యాపీనెస్ ఏంటంటే విరాట్ కోహ్లీని దగ్గరికి వెళ్ళి చూసిర్రు అని చెప్పేసి.
ఏడికి?
మొత్తానికి దగ్గరుండి మా వాళ్ళు ఇక ఆర్సీబీని గెలిపించుకొని వచ్చినారు అనమాట. ధ్రువ, కేశవ్, సారిక వీళ్ళంతా ఆర్సీబీ ఫ్యాన్స్. సో మ్యాచ్ అయితే గెలిచినారు R C B. Second match they won for this season. And match ముగించుకొని ఇప్పుడు ఇక్కడికి వెళ్ళి పోతున్నాం మేము. అందరు వస్తున్నారు, అసలు ఘోరమైన క్రౌడ్. మేము అందరికన్నా ముందే గొర్రెలు కూరుకోకుండా జరసేపు ఆగి అందరు పోయినాక పోదామని ముందే డిసైడ్ అయిపోయినాం. ఇక ఈడికెళ్ళి ఏదైనా తినేసి బయలుదేరుడు అనమాట.
అనుకున్నట్టే ఆర్సీబీ విన్ అయింది.